Finally two thousand nineteen C A A అంటే సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ తెచ్చేశారు. ఈ చట్టం రాగానే ఎలక్షన్ సమయం కదా, పుకార్లు కూడా బాగానే పెరిగిపోయాయి. కొన్ని రోజులు కొన్ని రాజకీయ పార్టీలు, సూడో సెక్యులర్లు, ఫేక్ పత్రికలు మరియు పెయిడ్ యూట్యూబ్ ఛానల్స్ మరియు న్యూస్ ఛానల్స్ అబద్ధ ప్రచారం స్టార్ట్ చేసేసాయి. దీంతో భారతీయ ముస్లింలను దేశం నుంచి గెంటేస్తారని, వాళ్లకు వాళ్ళ యొక్క పుట్టు పూర్వతరాల యొక్క పేపర్లు అడుగుతారని బాగా ప్రచారం చేస్తున్నాయి. అంతా అబద్ధం. దీనివల్ల ఎవరికి ప్రాబ్లమ్స్ రాదు. సిఏ వల్ల ఎవరికి లాభాలు ఉన్నాయి, ఈ చట్టం ఎవరిని అంటే భారతీయ ముస్లింలకు వ్యతిరేకమా అనేది తెలుసుకునే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని షేర్ చేయండి. Eleventh March two thousand twenty ఫోర్న మోడీ సర్కార్ సిఏను చట్టం చేసింది. ఈ చట్టం చేసిన తర్వాత పాకిస్తాన్, బంగ్లాదేశ్ మరియు ఆఫ్ఘనిస్తాన్ నుంచి వచ్చిన హిందూ, సిక్, బౌద్ధ మరియు క్రిస్టియన్, పార్సీ మతస్థులను భారత పౌరసత్వం ఇవ్వడానికి లైన్ క్లియర్ అయింది. సిఏ చట్టం తేయడానికి ముఖ్య కారణం పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్ తదితర ముస్లిం దేశాలలో ఎక్కువగా పీడింపబడిన వాళ్లకు అక్కడ హిందువులపై జరిగే దాడులు, అత్యాచారాలు తట్టుకోలేక భారత్లోకి వస్తే, అంటే శరణార్థులుగా వస్తే వాళ్లకు భారత పౌరసత్వం ఇవ్వాలి. అది మన ధర్మం కూడా. Thirty first December two thousand fourteen కంటే ముందు ఇస్లామిక్ దేశాల నుంచి వచ్చిన హిందూ, సిక్, పార్సీ, బౌద్ధ లాంటి మతస్థులను గవర్నమెంట్ వెబ్సైట్లోకి వెళ్ళి భారతీయ పౌరసత్వం కోసం అప్లై చేసుకోవచ్చు. వాళ్ళు భారత్లో ఎప్పుడు ప్రవేశించారనేది అందులో తెలుపవలసి ఉంటుంది. నైన్టీన్ ఫార్టీ సెవెన్లో పాకిస్తాన్ ఏర్పడిన తర్వాత అప్పటి ప్రధానమంత్రులు జవహర్లాల్ నెహ్రూ, లియాఖత్ అలీ ఖాన్ల మధ్య ఒక ఒప్పందం జరిగింది. ఏంటంటే తమ దేశంలో ఉండిపోయిన మైనారిటీలకు పూర్తి రక్షణ ఇవ్వాలి అని ఒప్పందం చేసుకున్నాయి. దీన్ని భారత్ సమర్థవంతంగా నిర్వహించగా పాకిస్తాన్ మాత్రం దాన్ని నిర్వహించలేదు. పాకిస్తాన్ దాని తర్వాత ఏర్పడిన బంగ్లాదేశ్లలో హిందూ, సిక్, బౌద్ధ, పార్సీ లాంటి మతస్థులపైన దాడులు పెరిగిపోయాయి. ప్రతి సంవత్సరం వేల సంఖ్యలో దాడులు పెరుగుతూనే ఉన్నాయి, జరుగుతూనే ఉన్నాయి. అక్కడ దాడులు, బలవంతం మత మార్పిడులు చాలా పెరిగిపోయాయి. ఆడపిల్లలను బలవంతంగా బహిరంగంగా ఎత్తుకుపోవడం, తర్వాత అత్యాచారం చేసి మరీ మత మార్పిడి చేస్తుంటారు. పాకిస్తాన్ యొక్క మొదటి న్యాయశాఖ మంత్రి ఒక దళిత హిందూ అయిన జోగేంద్రనాథ్ మండల్ ఉండే. కానీ అక్కడ తనపై, హిందువులపై జరిగే దారుణాలు సహించక నైన్టీన్ ఫిఫ్టీలోని భారత్లోకి వచ్చి వెస్ట్ బంగాల్లో ఒక సాధారణ జీవితం గడిపాడు. చాలా మంది అభిప్రాయం ప్రకారం నెహ్రూ లియాఖత్ అలీ ఖాన్ ఒప్పందం ప్రకారం పాకిస్తాన్లోని మైనార్టీలకు రక్షణ ఇవ్వలేదని తెలిసింది. దానితో ఆ దేశాల్లో ఉన్న హిందూ, సిక్ ఇంకా మైనార్టీలకు పూర్తి రక్షణ ఇవ్వాలని భారత్ అనుకుంది. అది మన ధర్మం కూడా. మరి ఇది భారతీయ ముస్లింకు వ్యతిరేకమా అంటే కాదు. చాలా మంది దీన్ని భారతీయ ముస్లింలకు ఇది వ్యతి ఇది వ్యతిరేకమని స్వార్థ రాజకీయ పార్టీలు ఇంకా ఫేక్ సెక్యులరిస్టులు, కమ్యూనిస్టులు, fake YouTube channels, news papers మరియు న్యూస్ ఛానల్స్ బాగా ప్రచారం చేస్తున్నాయి. కానీ ఈ సిఏతో భారతీయ ముస్లింలకు కానీ భారతీయులకు కానీ ఎలాంటి సంబంధం లేదు. కేంద్రంలోని మోడీ సర్కార్ కూడా ఈ చట్టం పౌరసత్వం ఇవ్వడానికే తప్ప రిటర్న్ ఎవరి దగ్గర నుంచి కూడా పౌరసత్వం తీసుకోవడానికి కాదు అని క్లియర్గా చెప్పింది. దీంతో భారతీయులకు ఏ సంబంధం లేదని కూడా క్లారిటీ ఇచ్చింది.
కొంతమంది ఇందులో పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్ నుంచి వచ్చిన హిందూ, సిక్, బౌద్ధ, పార్సీ, క్రిస్టియన్లకు పేర్లున్నాయి, కానీ ముస్లింల పేర్లు ఎందుకు లేవు అని అంటున్నారు. దీని గురించి కూడా క్లారిటీ ఇస్తా. పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్ లాంటి ముస్లిం దేశాలలో మైనారిటీ హిందువుల మీద అత్యాచారం కానీ దాడులు జరిగితే హిందువులు కూడా స్వాతంత్రానికి పూర్వం అఖండ భారత్లోని భాగంగానే ఉండే. కాబట్టి వాళ్ళని రక్షించడం మన బాధ్యత. కానీ ఈ మూడు ముస్లిం దేశాలలో ముస్లింల మీద ముస్లింలే దాడులు చేస్తారా లేదంటే అత్యాచారాలు జరుపుతారా అంటే అది కష్టమే. కానీ కొంతమంది షియా ముస్లింలను, అహ్మదియా ముస్లింలను టార్చర్ చేస్తారు కదా అని అంటే షియా ముస్లింలకు ఒక సపరేట్ సెక్షన్ ఉంది. కానీ నైన్టీన్ ఫార్టీ సెవెన్లో భారత్ నుంచి పాకిస్తాన్, దాని తర్వాత నైన్టీన్ సెవెంటీ వన్లో భారత్ నుంచి బంగ్లాదేశ్ మతం ఆధారంగానే విడిపోయాయి. ఒకవేళ అక్కడున్న ముస్లింలకు కూడా మనం పౌరసత్వం లేదంటే శరణు ఇవ్వాలంటే అసలు భారత్ నుంచి వాళ్ళు విడిపోవాల్సిన అవసరం ఏమొచ్చింది? మరి చట్టం మొదటిసారి వస్తుందా అంటే కాదు. ఇంతకుముందు రెండు సార్లు ఇలాంటి చట్టాలే వచ్చాయి. ఫస్ట్ టైం నైన్టీన్ ఫిఫ్టీలో నెహ్రూ ప్రధానమంత్రిగా, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ న్యాయశాఖ మంత్రిగా ఉన్నప్పుడు the immigrant act తెచ్చారు. దానికి మొదటి కారణం ఎవరైతే తప్పుడు మార్గంలో అక్రమంగా అస్సాంలోకి ప్రవేశించారో వాళ్ళను గుర్తించి దేశం నుంచి బయటకు పంపడం. సెకండ్, హిందూ సిక్కులపైన పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్లలో దాడులు కానీ అత్యాచారాలు కానీ జరపడం, లేదంటే పీడింపబడ్డారో వాళ్ళు భారత్లోకి వస్తే ఇక్కడ ఉండటానికి వాళ్ళకు ఆశ్రయం కల్పించడం. అలాంటి చట్టాలను నైన్టీన్ ఫిఫ్టీలోనే తయారు చేశారు. దీని తర్వాత టూ థౌజండ్ త్రీలో అలనాటి వాజ్పేయి సర్కార్ స్పెషల్గా గుజరాత్ మరియు రాజస్థాన్ ప్రభుత్వాలకు పాకిస్తాన్ నుంచి వచ్చిన హిందూ సిక్కులకు పౌరసత్వం ఇవ్వాలని కోరింది. ఈ సిఏ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అర్హులు ఎవరైనా కూడా పోర్టల్ ద్వారా అప్లై చేసుకోవచ్చు. వచ్చిన తర్వాత అందరికంటే ఎక్కువగా పశ్చిమ బెంగాల్లోని మతువా కమ్యూనిటీ వాళ్ళు అందరికంటే ఎక్కువగా సంతోషపడుతున్నారు. వీళ్ళు మొత్తం వెస్ట్ బెంగాల్లో సుమారుగా ముప్పై లక్షల మంది ఉంటారు. దీనిని బట్టి పాకిస్తాన్, బంగ్లాదేశ్ నుంచి వచ్చిన వాళ్ళు ఎంత ఉంటారనేది అర్థం చేసుకోవచ్చు. ఇక టూ థౌజండ్ నైన్టీన్లో ఈ సిఏఏ తెర మీదికి రాగానే ఏమీ ఆలోచించకుండా ఇది ముస్లింలకు విరోధమని చాలా గొడవలు చేశారు. ధర్నాలు, రాస్తారోకలు కూడా చేశారు. దీంతో ఆ గొడవలలో సుమారు వంద మందికి పైగా చనిపోయారు. కానీ ఇప్పుడు two thousand twenty four elections కంటే ముందు కొన్ని రాజకీయ పార్టీలు, కొంతమంది కన్వర్టెడ్ కమ్యూనిస్ట్ భావజాలంలో యాక్టర్స్ ఈ సీఏలో మన దేశంలో వద్దు, దీన్ని మా స్టేట్లోకి అనుమతించమనుకుంటూ పబ్లిసిటీ కోసం స్టేట్మెంట్స్ ఇస్తున్నారు. కానీ ఇది వాళ్ళ తాత జాగీర్ కాదు. ఒక్కసారి సెంటర్లో పాస్ అయిన ఏ చట్టమైనా కూడా స్టేట్ గవర్నమెంట్ దాన్ని మూసుకొని అమలుపరచవలసిందే. ఇంకొక విషయం ఏంటంటే నైన్టీన్ ఫిఫ్టీ ఒప్పందం తర్వాత భారత్లో ముస్లింల జనసంఖ్య గణనీయంగా పెరగగా పాకిస్తాన్, బంగ్లాదేశ్ మరియు ఆఫ్ఘనిస్తాన్లలో మాత్రం చాలా అంటే చాలా ఘోరంగా సంఖ్య తగ్గిపోయింది. కానీ ఇప్పుడు అక్కడ నివసిస్తున్న వాళ్ళు కూడా బిక్కు బిక్కుమంటూ ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని మరీ నివసిస్తున్నారు. కాబట్టి మన భారతదేశం ఏదైనా ఆశ్రమం కూడా కాదు, లేదంటే శరణార్థి ఆలయం కూడా కాదు. కాబట్టి ఈ సిఏను సమర్థవంతంగా ప్రవేశపెట్టి మన భారతదేశంలో ఉన్న విదేశీయులను, కాబట్టి మన భారతదేశంలో ఉన్న విదేశీయులను కూడా బయటకు పంపాల్సిందిగా సెంట్రల్ గవర్నమెంట్ను కోరుతున్నాము. కాబట్టి ప్రతి భారతీయుడు కూడా ఈ C A Aను సమర్థించుదాం. జై హింద్.